హాయ్, హలో, నమస్తే. ఏమండి, నారా లోకేష్ గారు మొన్న కొలంబో వెళ్ళారు మ్యాచ్ చూడటానికి. మళ్ళీ ఉదయానికల్లా మళ్ళీ అమరావతి వచ్చేసారు. తర్వాత బిల్గేట్స్ని అక్కడ రిసీవ్ చేసుకున్నారు అమరా గన్నవరంలో ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకొని తీసుకొచ్చారు. ఇప్పుడు ఏంటంటే మ్యాటర్ ఏంటంటే, కొలంబోలో మ్యాచ్ చూడటానికి వెళ్ళారు నారా లోకేష్ గారు. కొలంబోలో మ్యాచ్ చూడటానికి వెళ్ళారు కదా, దానికి జగన్మోహన్ రెడ్డి గారు నారా లోకేష్ గారిని విమర్శిస్తూ అక్కడికి వెళ్ళి మ్యాచ్ చూడాలా, టీవీలో చూస్తే సరిపోదా అని చెప్పేసి మాట్లాడారు. ఆ ఫ్లైట్ టికెట్స్ అవన్నీ ప్రభుత్వం భరించినట్లుగా చెప్తా ఉంటే నారా లోకేష్ గారు ఏమన్నారంటే దానికి రిప్లై ఇస్తూ, ఆ ఫ్లైట్ ఖర్చులు కానీ అక్కడ చేసిన ఖర్చులు కానీ అంతా నాదే అని చెప్పేసి ఆ సొమ్ము అంతా నారా లోకేష్ గారు సొంత ఖర్చులే పెట్టుకొని చేశారు, ప్రభుత్వ సొమ్ము కాదు అని చెప్పి మాట్లాడారు. దానికి ఈరోజు వెంకటరెడ్డి గారు వాళ్ళ ఛానల్లోనే కూర్చొని యాంకర్ అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తూ మాట్లాడుతున్నారండి. అది కరెక్ట్గా మాట్లాడారండి వెంకటరెడ్డి గారు, చాలా కరెక్ట్గా మాట్లాడారు. దానికి అందరు స్వాగతించాలి. కానీ అది కరెక్టా కాదా అనేది ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఉంటున్న హౌస్లో, తాడేపల్లిలో హౌస్ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పెట్టిన చూశారు కదా, పైదాకా కట్టుకొని ఏమండి ఇనుప కంచాలలాగా పెట్టుకొని కట్టించారు కదా, అది ఎవరిది సొమ్ము? జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా పెట్టుకున్నారా? తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లైట్లు వేసుకొని వాళ్ళ అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అటు ఇటు తిరిగినప్పుడు ఆయన సొంత సొమ్ము పెట్టుకున్నారా? ప్రభుత్వ సొమ్మే కదా వాడింది. వాటిలన్నిటికీ క్లారిటీ ఇచ్చారా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఊరు వెళ్తే భారతి గారిని కూడా తీసుకెళ్తా ఉంటే అప్పుడు ఎవరి డబ్బులు ఉపయోగించారు? ప్రభుత్వ సొమ్మ లేదంటే మీ సొంత సొమ్మ? సరే, సొంత సొమ్ము అయితే ఏమండి, భారతి సిమెంట్లో నుంచి తీసుకొచ్చి వాడారా అమౌంట్? లేదంటే ఈడీ జప్తు చేశారు కదా ఈ మధ్యకాలంలో, ఈడీ జప్తు చేసిన అమౌంట్లోంచి తీసుకొచ్చి వాడారా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఏమండి వ్యాపారాలు చేస్తున్నారు కదా, ఆ వ్యాపారాల్లో ఏ వ్యాపారం నుంచి తీసుకొచ్చి ఖర్చు చేశారండి? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడెక్కడ అయితే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో ఆ వ్యాపారాల్లో నుంచి తీసుకొచ్చి దుడ్లు ఖర్చు పెట్టారా? నేను ఇలా ఎందుకు అడుగుతున్నానంటే, మన వెంకటరెడ్డి గారు ఆయన అడిగే క్వశ్చన్ చూస్తూ ఉంటే ఇది కూడా ఇది కూడా సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం వాళ్ళు, వెంకటరెడ్డి గారు ఇంకా వాళ్ళ టీం కూడా చెప్పాలి కదా. ఆ రోజు మేము ఖర్చు చేసింది ఫలానా, మా భారతీ సిమెంట్లోది ఫలానా అని చెప్పేసి మెన్షన్ చేయాలి కదా. మేము ఫలానా వ్యాపారం నుంచి ఫలానా ఇందుట్లో నుంచి తీసుకొచ్చి ఖర్చు చేశాము అని చూపించాలి కదా. ఈరోజు నారా లోకేష్ గారిని అడుగుతా ఉన్నారు, ఎక్కడి నుంచి ఇందాపూరా అదా ఇదా అని చెప్పి అడుగుతా ఉన్నారు. కరెక్ట్ క్వశ్చన్ అడిగారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు చేసినవి కూడా చెప్పాలి కదా. ఒకసారి చూడండి, మన వెంకటరెడ్డి గారు ఎంత నీతిగా నిజాయితీగా అడుగుతా ఉన్నారో. నిజమే కదా, సమాధానం చెప్పాలి కదా నారా లోకేష్ గారు. అది ఇప్పుడు నారా లోకేష్ గారు సమాధానం చెప్పేట ముందు వెంకటరెడ్డి గారు వాళ్ళ టీం ఉంది కదా, గతంలో పరిపాలించిన టీం, మరి ప్రతిదీ చెప్పాలి కదా. జగన్మోహన్ స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈశ్వర్ గారు చెప్తా ఉన్నారు, అవును ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైనా చెప్పాల్సిందే, ఎక్కడి నుంచి తీసుకొచ్చి వాడాలో చెప్ చెప్పాలంట వాళ్ళకి. ఒకసారి ఏనండి
ఆహా.
పుష్ప డైలాగు పెడుతూ దుడ్లు మ్యాచ్ చూస్తే నీకేంటి అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, ఇది ప్రభుత్వ దుడ్లు కాకపోతే నీ దుడ్లే చెల్లిస్తుంటే, నీ దుడ్లు అంటే నీ డబ్బులు చెల్లిస్తుంటే, నీ హెరిటేజ్ దుడ్లా, నీ ఇందాపూర్ దుడ్లా, లేదంటే నీ బోలే బాబా దుడ్లా, నీ అంబేమా అగ్రో ఫుడ్స్ అనేటటువంటి నీ దానికి సంబంధించిన దుడ్లా, ఏ దుడ్లు చెల్లిస్తున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్.
Point number one. మొన్న మీరు వెళ్ళారు కదా కొలంబో, అది ఏ ఫ్లైట్ వేసుకొని వెళ్ళారు, ఎక్కడి నుంచి డబ్బులు ఇచ్చారు?
ఆ, ఆ,
మీరు హైదరాబాద్ నుంచి గన్నవరం, సరే గన్నవరం నుంచి బేగంపేట మీరు తిరుగుతున్నటువంటి దానికి సంబంధించి ఏ ఫ్లైట్ కి ఏ హెరిటేజ్ దుడ్లు ఏ రూపంలో చెల్లించారు, లేదా ఏ ఇందాపూర్ దుడ్లు ఏ రూపంలో చెల్లించారు, ఏ బోలే బాబా దుడ్లు చెల్లించారు, సమాధానం చెప్పండి. దాన్ని కూడా ట్విట్టర్ లో పెట్టాల్సిందేంటి, విత్ ప్రూఫ్ పెట్టాలమ్మా.
ఉమ్,
అమ్మా అన్నారట, కాదు రాజా, పెట్టాల్సిందేంటి, ట్వీట్ లో ట్వీట్ కింద ప్రూఫ్ పెట్టాలి.
ఆ, అవును.
ప్రూఫ్ పెట్టి ఇదిగోండి ఫలానా సంస్థకి ఫలానా దుడ్లు ఇలా చెల్లించాం, మా హెరిటేజ్ దుడ్లు చెల్లించాం, లేదంటే ఇందాపూర్ దుడ్లు చెల్లించాం అని పెట్టాలి.
ఉమ్,
Point number one.
Okay.
పెట్టలేదంటే మీరు అక్కడ ఇన్నిసార్లు మిమ్మల్ని ఇరవై నెలలుగా మిమ్మల్ని అడుగుతున్నా పెట్టలేదంటే ఈ మతలబు ఏంటి, మీరు ఆల్రెడీ ప్రభుత్వానికి సంబంధించింది వాడుతున్నారు, సో ప్రభుత్వం దానికి చెల్లిస్తుంది, కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పేరు మీద చెల్లిస్తున్నారు, దాన్ని మీరు వాడుతున్నారు అనేది క్లియర్.
ఉమ్, ఓకే.
రెండోది, కాకపోతే తొంభై తొమ్మిది పైసలకి మనం వేల కోట్ల భూమిని ఏదైతే వరుసగాళ్లకు, టీడీపీ బినామీలకు, బఫూన్ల గాళ్లకు, ఏఎన్ఎస్ఆర్ రియల్ ఎస్టేట్ వాళ్ళకు, లేదంటే మీరు అన్నట్టుగా సత్వా రియల్ ఎస్టేట్ వాళ్ళకు, లుల్లు గాళ్ళకు ఇచ్చాం కదా, ఆ ఇవి లుల్లు దుడ్ల, లేదంటే ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ వాళ్ళ దుడ్ల, కపిల్ చిట్ ఫండ్స్ సంబంధించిన సత్వా వాళ్ళ వాళ్ళ దుడ్ల, సత్వా వాళ్ళ దుడ్ల, ఉరసా వాళ్ళ దుడ్ల, ఏ దుడ్లు చెప్పాలి కదా లోకేష్.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మరి నా నీ దుడ్లే నువ్వే వాడితే ఏ దుడ్లు, ఇదిగో పలానా దుడ్లు వాడా అని చెప్పి ఈ దుడ్లు ఖర్చు చేస్తుంది జగన్, ఈ దుడ్లు ఇందాపూర్ ఇందాపూర్ దుడ్లు జగన్, లేదంటే హెరిటేజ్ దుడ్లు జగన్ అని నువ్వు ట్వీట్ లో పెట్టి విత్ ప్రూఫ్ పెడితే బాగుండేది.
ఆ, ఉమ్, అవును.
దీంట్లో ఇంకో రెండో విషయం, ఇప్పుడు వచ్చి
చూసారా, ఏమండి, వెంకటరెడ్డి గారు అన్నీ కరెక్ట్గా అడిగారండి. క్వశ్చన్స్ మొత్తం కరెక్ట్గా అడిగారు. ఏ దుడ్లు వాడుతున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అని చెప్పి క్లియర్గా చెప్పాలి అన్నారు. కరెక్టేనండి. మరి మనం ఎగ్గ పఫ్ఫుల కింద తిన్నారు అని చెప్పారు. ఆ ఎగ్గ పఫ్ఫుల కింద తిన్నాయి తర్వాత అక్కడ మనం తాడేపల్లిలో మనం ఇంటికి రౌండ్గా కట్టుకున్నాము. తాడేపల్లిలో అక్కడ ప్రభుత్వం సొమ్ముతో కట్టుకున్న అన్నీ చెప్పాలి కదా లెక్కలు. ఎవరి సొమ్ముతో కట్టుకున్నారు? ఏమండి, ఫర్నిచర్ తాడేపల్లిలో ఇప్పటికీ ఆ ఫర్నిచర్, ప్రభుత్వపు ఫర్నిచరు ఇంకా మన ఇంట్లోనే ఉంది, మన తాడేపల్లి ప్యాలెస్లోనే ఉందండి. మరి అది అప్పచెప్పారా ప్రభుత్వానికి? ఏమండి, గతంలో కోడెల శివప్రసాద్ గారు ఆయన ఆయన ఇంట్లో ఫర్నిచర్ ఉందని చెప్పేసి ఆయన మీద నిందేసి అతన్ని అవమానపాలు చేసేసి అతని మరణానికి కారణం ఎవరండి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఆ ఫర్నిచర్ మొత్తం ఉందని, ఆ చైర్స్ అవన్నీ మరి మీరు అప్పచెప్పారా ప్రభుత్వానికి? మీరు నీతిగా నిజాయితీగా ఎంత అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నీతిగా నిజాయితీగా పరిపాలిస్తారో ప్రజలందరికీ తెలుసు కదా. మరి మీరు ఎందుకని మీరు నారా లోకేష్ గారు వీటిలన్నిటికీ సమాధానం చెప్పాలి అని కోరుకుంటున్నారు కదా. చెప్పాలన్నప్పుడు మీరు కూడా దానికి చెప్పండి. ఎక్కడి నుంచి ఈ దుడ్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, మీరు ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు, ఇవన్నీ చెప్పాలి కదండి. దీనికి సాక్ష్యం మీరు కూడా చూపించండి. తీసుకొచ్చి ఇదిగో ఇటువంటి ఫలానా బిల్లు ఫలానా బిల్లు అని చెప్పండి. ఈరోజు అధికార ప్రతినిధి వచ్చిందని మనం నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాము. మరి మనం చేసిందేంటి, మన ఖర్చు చేసిందేంటి, మన మన లెక్క పత్రాలు, మనం ఖర్చు చేసిన పత్రాలు ఇవి అవన్నీ పెట్టి మీరు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సూపర్. మనమేమో ఏమి చేయలే, ఏం చేశామో, మనం ఎగ్గపప్పులు ఎక్కడి నుంచి తిన్నామో, మనం ఎక్కడి నుంచి ఖర్చు చేశామో ఇవన్నీ మనం చెప్పలేదు. ఆ రోజు ఫ్లైట్లు వేసుకొని మీ ఇష్టం వచ్చినట్లు ఫారెన్కి వెళ్ళారు, మళ్ళీ మీ సొంతగా తిరిగారు, మరి అవన్నీ ఎక్కడికి చెల్లించారు? ఇవన్నీ మీరు చెప్తే, నారా లోకేష్ చెప్పకపోతే అది తప్పు. నారా లోకేష్ గారు సొంతానికి వాడుకున్నది ఆయన సొంత ఖర్చులకి పెట్టుకొని కొలంబో వెళ్తే మీకేంటి కడుపులు నొప్పి? వాటికి సమాధానం చెప్పండి ముందు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినా కానీ మీరు మీ ఏడుపు ఎందుకు ఏడుస్తున్నారు? మీరు ప్రూఫ్తో మాట్లాడండి. మీరు కూడా ఇగో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వెళ్ళారు, సొంత ఖర్చులు, ఇగో పలానా భారతీ సిమెంట్లోంచి తీసుకొచ్చి డబ్బులు వాడారు అని చెప్పి చూపించాలి కదా. ఈశ్వర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, అవును ప్రభుత్వంలో ఉన్నప్పుడు చూపించాలి.